నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం.
కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారికపై దాడి అత్యంత నీచమైన, హేయమైన చర్య అని చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు రాజులపాటి కళ్యాణి అన్నారు. చైర్మన్ ఉప్పాల హారిక రాము దంపతులపై గుడివాడలో జరిగిన దాడిని ఖండిస్తూ నిరసనగా మోపిదేవిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు, మండల బీసీసీఎల్ కన్వీనర్ రాజులపాటి నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు మోపిదేవి ప్రధాన సెంటర్లో కొవ్వొత్తులు చేతపట్టి నల్ల బ్యాడ్జీలతో హారికకు మద్దతుగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీగా మోపిదేవి పోలీస్ స్టేషన్ కు చేరుకున్న నేతలు దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రాజులపాటి కళ్యాణి, మోర్ల శ్రీనివాసరావు, రాజులపాటి నాగేశ్వరరావు, మండల పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావులు దాడిని తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మోర్ల శ్రీనివాసరావు, రాజులపాటి నాగేశ్వరరావులు ఏర్పాట్లను పర్యవేక్షించగా కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు రాజులపాటి శివప్రసాద్, ఎంపీటీసీ సభ్యులు కారుమూరి శివనాగరాజు, సర్పంచ్ చింతా శ్రీనివాసరావు, పీఏసీఎస్ మాజీ చైర్మన్లు గరికపాటి గోవిందరాజులు, తుటారం కృష్ణ, మండల పార్టీ యోజన విభాగం అధ్యక్షులు బచ్చు దిలీప్, బండారు సూరిబాబు, గోరిపర్తి రవికాంత్ యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ vice chairman Lingam Jagadish Kumar, B C, S C, S T, ముస్లిం ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు పఠాన్ కరీముల్లా ఖాన్, రాయన సత్యనారాయణ, గరికపాటి రేణుకయ్య, తలుపుల సుధాకర్, జన్యావుల రామ్మోహన్ రావు, గండు దుర్గారావు, పుప్పాల సతీష్ బాబు, కేసగాని రాము, మత్తి వెంకట సత్యనారాయణ, మీసాల చిట్టిబాబు, బాపట్ల కిషోర్, అరిశెట్టి బాబురావు, రాయన సుబ్రహ్మణ్యంలతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. సాక్ష్యం న్యూస్ చూడండి, బహుమతులు పొందండి. ఎటువంటి పక్షపాతం లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు చెందిన అన్ని రకాల వార్తలను ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ దినదినాభివృద్ధి చెందుతున్న మా సాక్ష్యం న్యూస్ ప్రేక్షకులకు శుభవార్త. సాక్ష్యం న్యూస్ ఛానల్లో ప్రసారమయ్యే వార్తలను చూస్తూ నగదు బహుమతితో పాటు ఆకర్షణీయమైన బహుమతులు గెలుచుకోండి. దీనికి మీరు చేయవలసిందల్లా సాక్ష్యం న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని మేము చెప్పిన వ్యవధిలో ప్రసారమయ్యే వార్తలను చూస్తూ వార్త మధ్యలో వచ్చే ప్రశ్నకు సమాధానాన్ని nine eight four double nine nine four nine one four నంబర్కు వాట్సాప్లో పంపగలరు. సరైన సమాధానంతో పాటు వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్, అలాగే మీ పేరు, ఊరు, సెల్ నెంబర్ వాట్సాప్లో పంపగలరు. సరైన సమాధానాన్ని అలాగే మేము చెప్పిన విధంగా వాట్సాప్లో వివరాలు పంపిన వారిని డ్రా ద్వారా ఎంపిక చేసి ఆకర్షణీయమైన బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీ గురువారం రోజు, అలాగే జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం రోజు, అనగా రెండు రోజుల పాటు సాక్ష్యం న్యూస్ లో వచ్చే వార్తల మధ్యలో మేము అడిగే ప్రశ్నకు సమాధానాన్ని పైన చెప్పిన విధంగా వాట్సాప్ లో పంపగలరు. Sakshyam News, the evidence of news.
నిన్న జరిగినటువంటి సంఘటన కుప్పల హారికారాము గారి మీద దాడిని ఖండిస్తూ ఈ రోజున మరి రాష్ట్ర నలుమూలలా కూడా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో కూడా ఆవిడికి సాంఘిక భావం తెలుపుతూ అందరూ ముందుకు వచ్చి మరి ఈ దాడిని ఖండిస్తున్నారు. ఈరోజు ఆ దంపతులకు జరిగినటువంటి దాడిని ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ పునరావృతం కాకుండా ఇలాంటి చర్యలకు తీసుకొని మరి మన ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని మేము కోరటం జరిగింది. ప్రొద్దుటి నుంచి జరిగిన పరిణామాలు చూస్తే మరి పోలీసు వారికి కానీ ప్రతి ఒక్కరికి మేము మరి ఆ ఇచ్చిన మెమోలు తీసుకొని వారు సానుకూలంగా స్పందించి చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఏదేమైనా ఒక మహిళ మీద ఇంత దాడి అమానుషమైన చర్య. ఈ రోజున మన మోపిదేవి మండలంలో ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి కులాలకు మతాలకు అతీతంగా మహిళల మీద దాడిని ఖండిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సాంఘిక భావంగా ముందుకు వచ్చి మరి క్యాండిల్ ర్యాలీని నిర్వహించి ఆవిడికి జరిగినటువంటి అన్యాయానికి అందరూ కూడా మరి ఖండిస్తూ సానుభూతిని వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలు ప్రభుత్వం మరొకసారి జరగకుండా చూడాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి రోజు జరిగిన దాడి అంటే గుడివాడ వైఎస్ఆర్ పార్టీ విస్తృత శ్రేణి పార్టీ మీటింగ్కి వెళ్తున్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారికపై జరిగిన దా దాడి హేయమైనది. అదేవిధంగా ఒక మహిళ అని చూడుకోకుండా, జిల్లా ప్రథమ పౌరాలని చూడుకోకుండా ఒక టీడీపీ గోండాలు, జనసేన గోండాలు కలిపి మామూలుగా రాళ్లతోనూ ఈ యొక్క కత్తులతో కర్రలతో దాడి చేసి ఒక మహిళని భయ భయభ్రాంతులు చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి. అదేవిధంగా ఈ రోజు మొన్న పవన్ కళ్యాణ్ మహిళలపై అన్యాయం చేస్తూ ఊరుకున్నాడు. ఈ రోజున ఎక్కడికి వెళ్ళాడు? జిల్లా ప్రథమ పౌరాలైనటువంటి ఉప్పాల హారిక మీద అంత దాడి జరిగితే కనీసం వచ్చి ఒక చిన్న ఇది కాదు సానుభూతి కూడా తెలియచేయలేదు. కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఏదైతే నిన్న జరిగిన గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విస్తృత సమావేశాల కార్యక్రమానికి అటెండ్ అవటానికి జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారు పాల్గొనే సందర్భంలో కూటమి ప్రభుత్వ గూండాలు సభ్య సమాజం సిగ్గుపడేలా ఒక బలహీన వర్గాల సామాజిక వర్గానికి చెందిన మహిళ మీద, జిల్లా పరిషత్ చైర్ మీద చైర్మన్ మీద ఈ విధంగా మారణ దాయుధ ఆయుధాలతో, కత్తులు, కర్రలు, రాడ్లతో, రాళ్లతో దాడి చేసి అంతమొందించాలన్న ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా సభ్య సమాజం సిగ్గుపడేలా వల్గర్ బూతులు ఎందుకు ఈ విధంగా వస్తున్నాయంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలోనే ఏ విధంగా వ్యతిరేకత వచ్చిందో జీర్ణించుకోలేక సస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలకే ఏ విధంగా అయితే పెడితే ప్రజల స్పందన వస్తుందో జీర్ణించుకోలేక ఇలాంటి పార్టీ శ్రేణుల మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద ఈ విధంగా అగాత్య అఘాయిత్యాలు చేసి హత్యలు, మర్డర్లకే పాల్గొనడం జరుగుతుంది. ఇది తీవ్రంగా వైఎస్ఆర్సీపీ అవనిగడ్డ నియోజకవర్గం పార్టీ తరఫున, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ మండల పార్టీ కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో ఏ విధంగా మహిళలకు రక్షణ ఉందో మనమందరం చూస్తున్నాం. ఏదైతే నిన్న మూడు రోజుల క్రితం కాకినాడ జిల్లాలో రంగరాయ కాలేజీలో ఏం జరిగింది ప్రజలందరూ చూస్తున్నారు. యాభై మంది ఆడపిల్లల్ని ఏ విధంగా లైంగికంగా వేధిస్తున్నారో, మహిళలకు ఏ విధంగా రక్షణ లేకుండా పోతుందో మనమందరం చూస్తున్నాం. అదేవిధంగా అనంతపురంలో ఏడు గుర్రాలపల్లిలో ఎస్సీ దళిత మహిళల మీద పద్నాలుగు మంది బలాత్కారం చేసి గర్భవతిని చేస్తే ఈ ప్రభుత్వం నిమ్మక నీరెత్తుకోకుండా విధంగా చేస్తుంది. ఇది పూర్తిగా తీవ్రంగా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకలాపాలు చేస్తున్నారో వీళ్ళు చూస్తూ జీర్ణించుకోలేక ఈ విధంగా పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద, సోషల్ మీడియా మీద ఈ విధంగా దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా అందరికీ బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా చెబుతున్నాను.
అటువంటి మహిళపై మరి అది ఎంతవరకు సమంజసమో, రాజకీయాలు అనేవి ఓడుతూ ఉంటారు, గెలుస్తూ ఉంటారు, అనేక రకాలైనటువంటి మార్పులు వస్తూ ఉంటాయి. కానీ మహిళ మీద, ఒక బీసీ మహిళ మీద ప్రత్యేకించి ఆ విధంగా అన్యాయంగా కారు పగలగొడతాము, అమ్మాయిని నానా ఇబ్బందులు పెడతాం అనేది ఎంతవరకు ప్రతి మనిషికి ఒక భర్త అనేది, భార్య అనేది ఉంటుంది. కానీ ఆ భార్యకి తగిలితేనే అతనికి దెబ్బ తగిలిద్ది అనుకుంటారేమో. ఈరోజు మేము మోపిదేవి మండలం తరపున, ఈ బీసీ సంఘాల తరపున కాకుండా మొత్తం మా వైఎస్ఆర్ పార్టీ తరపున మేమంతా కూడా అది ఖచ్చితంగా ఎవరైతే గూండాల హత్యకు ఇది ఇదయ్యారో వాళ్ళు మాత్రం పట్టుకుని ఖండించాలని చెప్పి ఈ మోపిదేవి మండలం తరపున మరి గట్టిగా ఖండిస్తున్నాం.